పర్మనెంట్ మేకప్ ఇది ఒక పెద్ద స్కామ్ అని పూర్ణిమ గారు అయితే మొత్తుకునే ఉంటున్నారు, చెవికి ఎక్కించుకోం మనం. ఇక చాలా మంది సెలబ్రిటీస్, యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్స్ వీళ్ళందరూ ఫేమస్ అయ్యారు. సరిగే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా సహా అక్కడికి వెళ్ళి మేము ఇలా ఉన్నాం, ఇంత బాగుంది, ఫేస్ డార్క్ సర్కిల్స్ పోయినాయి, డాట్ స్పాట్స్ పోయినాయి, తెల్ల నల్లగా ఉన్నాము, తెల్లగా అయినాం. పల్లవి ప్రశాంత్ వాళ్ళ అక్క, సరే వాళ్ళ అక్కడ వదిలేయండి, పల్లవి ప్రశాంత్ ఏమయ్యా అలానే ఉన్నావు కదా, కలర్ ఏమైనా చేంజ్ అయిందా? లేదు కదా. నిన్ను నమ్మి సిరి హనుమంత్ నువ్వు ఒక మధ్యతరగతి నుంచి వచ్చి ఈరోజు ఆ రేంజ్లో ఉన్నావంటే సరే, ఈ ఒక యాక్టర్గా అయినా ఒక బిగ్ బాస్ షో వల్ల నువ్వు అంత ఫేమస్ అయినావు, అయినా సరే నువ్వు అక్కడ పెట్టుకున్న బిజినెస్కి ఉపయోగం ఏమైనా జనాలకి ఏమైనా ఉందా? జనాలకి లాస్ అయ్యే పని. డబ్బు ఒక రూపాయి రూపాయి కూడబెట్టుకొని మనం అక్కడికి వెళ్ళి ఏదో మన అందాన్ని మార్చుకుందాం అనుకుంటాం. దేవుడు ఇచ్చింది మార్చుకోవడానికి ఎందుకు? పుట్టుకతో వచ్చింది పోయేదాకా పోదు. అవి మన మధ్యలో మార్చుకొని లేనిపోని సమస్యలు తెచ్చుకోవడంత అవసరం లేదు కదా. అయినా సరే ఇప్పటికైనా ఆ క్లినిక్కి వెళ్ళడం మానేయండి. నేను చెప్పేది అదే. ఇప్పుడు ఒక అమ్మాయి వైజాగ్లో, ఆమె పేరు సరస్వతి, డార్క్ సర్కిల్స్ కోసం పోయిందంట, ఆరు సెక్షన్స్ అన్నారంట. సర్లని ఫార్టీ థౌసండ్ బిల్ అనేది పే చేసేసింది. అక్కడ సిరి హనుమంత్ గారు ఎనీ టైం అవైలబుల్గా ఉంటారంట. ఎనీ టైం ఆమె అక్కడే ఉంటుంది, ఎందుకంటే ఎలాంటి షోస్ లేవు కదా ఇప్పుడు, అక్కడే ఉండాల్సింది, కొత్త బిజినెస్ కాబట్టి మళ్ళీ మూసేస్తారు, అందుకని అక్కడ ఉండాల్సిందే ఆమె, అక్కడ పార్ట్నర్ కాబట్టి అక్కడ వైజాగ్లో. సరే పోయింది, సిక్స్ సెక్షన్స్ అయినాయి, ఫిఫ్త్ సెక్షన్ అయింది. అక్కడ ఏమైంది, కళ్ళు ఎలా మారిపోయా, డార్క్ సర్కిల్ పోయా అంటే ఏం లేవు, అలానే ఉన్నాయి కళ్ళు, ఎలా ఉన్నాయి అలా. సెక్షన్లో డార్క్కి మొత్తం ర్యాషెస్ వచ్చి మంట వచ్చి పెయిన్ వచ్చేసిందంట. అడిగిందంట అమ్మాయి తర్వాత, ఏం పోలేదు కదా ఏంటి అంటే ఇంకొక ఆరు సెక్షన్స్ చేయించుకోండి అని అన్నారంట. అంటే మళ్ళీ ఒక forty thousand bill pay, eighty thousand అక్కడ పే చేయాలి ఇప్పుడు ఆమె. సరే నిజాయితీగా బయటకు వచ్చి ఒక వీడియో అనేది అప్లోడ్ చేసింది. నేను వాయిస్ అయితే ఆయన చేయను, చూపిస్తాను చూడండి. అమ్మాయిని కూడా ధైర్యంగా ఉంది అమ్మాయి, నేను ఎక్కడైనా మాట్లాడతా అని. వీళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి యూట్యూబర్స్ అయ్యి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఫేమస్ వచ్చేసేసరికల్లా అందరు ప్రతి ఒక్క ఫేక్ క్లినిక్స్ దగ్గర ప్రమోట్ చేయడం, మేము ఇలా ఉన్నా ఇలా ఉన్నాం అని. గీతూ రాయల్ గారు మీరు యూట్యూబర్స్ మీద లీగల్ నోటీసు అంత పట్టుబట్టి పంపించారు కదా, మీరు వెళ్ళారు కదా, మీ మొహం, మీ లిప్పు, మీ హైబ్రోస్ అన్నీ మారిపోయాయా? సరే హెచ్కే పర్మనెంట్ మేకప్ని ఒకటి ప్రమోట్ చేయాలి, మరి ఇంకొక ఇంకొక దగ్గర పోయి అలా ఎందుకు ప్రమోట్ చేశారు వేరొక హెచ్కే అంటే వేరొక క్లినిక్ని? వేరొక క్లినిక్ వెళ్ళింది మొన్న, హైబ్రోస్ అంట అదంట ఇదంటే అక్కడ చెప్పింది, ఇక్కడ అదే సోది అక్కడ ఇదే సోది. జనాలు ఎంతమందిని మోసపోవాలి? ఒక్కళ్ళిద్దరా? ఎంతమంది ప్రూఫ్తో సహా కట్టిన బిల్లుతో సహా అమ్మాయి చూపిస్తుంది నిజాయితీగా. ఆ మాదిరి ధైర్యం ఉండాలి జనాలకి. పోతా పోయినాయిలే డబ్బులు అంటే ఇలా ఉంటావు, రేపటి ఇంకొకరు జరగవచ్చు, ఇంకొకరికి జరగవచ్చు. నిజ చేసే పనిలో నిజాయితీ లేనప్పుడు ఎందుకండి హెచ్కే హాస్పిటల్, క్లినిక్, ఆడొక బ్రాంచ్ ఈడొక బ్రాంచ్ అన్నీ మూసేసుకుని కూర్చోవచ్చు కదా. జనాలకి లాస్ వచ్చే పనులు ఎందుకు? మిమ్మల్ని ఏం లాభం లేండి హర్షిత గారు, కార్తీ గారు. మీకు ప్రమోషన్ చేశారు చూడండి ఈ చిల్లర బ్యాచ్ అంతా, వీళ్ళని అనాలి.
ఒక అమ్మాయి అంతగా వచ్చి మాట్లాడుతున్నా సరే సరే మీ తప్పు మీ సైడ్ తప్పు లేకపోతే మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడట్లేదు మరి? తప్పుంచుకున్నారు, మీ దగ్గర తప్పుంచుకొని మళ్ళీ లీగల్ నోటీసులు అన్నీ పంపిస్తారు మీరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన చేసే పనిలో నిజాయితీ లేనప్పుడు ఎందుకు అన్ని హాస్పిటల్ అన్ని బ్రాంచెస్ మీకు? ఒక్కదాని ఒక్కటున్నా చాలు, నిజాయితీగా పనిచేయాలి, దానికంటూ ఒక పాజిటివ్ రావాలి. అన్ని నెగిటివ్నే మీరు పెట్టిన కాడ నుంచి మీకు బెట్టింగ్ ప్రమోషన్స్ ఇలాంటి వాళ్ళు ప్రమోషన్ చేయడానికి. సావిత్రి, శివజ్యోతి అమ్మ ఉన్న జాబు పోయే, అక్కడికి వెళ్ళిన బిగ్ బాస్ హౌస్ అక్కడ ఫేమ్ వచ్చింది సరే ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. బెట్టింగ్ స్కామ్లు, ఆ స్కామ్ ఈ స్కామ్, జనాలు మోసం చేయడం, ముంచడం, ఇవే పని నీకు. మళ్ళీ వేరే క్లినిక్ దగ్గరికి వెళ్ళింది ఈమె, పర్మనెంట్, ఎక్కడ పోయినా పర్మనెంట్. మరి నీ మొహం అలానే పర్మనెంట్ ఉందా? ఏ రాసే అంటే మీరు ట్రీట్మెంట్ చేయించుకోవట్లేదు కదా, ఎందుకు మరి? నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా చేస్తాం, తెల్లగా ఉన్న వాళ్ళు ఇంకా తెల్లగా చేస్తాం, ఇంకా గ్లామర్ మంచి, హైబ్రోస్ మంచి చేస్తాం, లిప్ మంచి చేస్తాం, ఐస్ మంచిగా చేస్తాం, అన్వాంటెడ్ హెయిర్ తీస్తాం, మరి ఏది లేదు ఎందుకు? కళ్యాణి బొప్ప, మీకు సిక్స్ లాక్స్ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మీరు ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి కదా, ఇవాళంటే అక్కడ అమెరికాలో సెటిల్ అయ్యారులే, కానీ మీరు నిజాయితీగా ఒప్పుకోండి, మీరు అక్కడికి వెళ్ళి చేయించుకున్నారు కదా, మీకు మంచిగా ట్రీట్మెంట్ వర్కౌట్ అయ్యిందా అంటే ఫెయిల్ అయిందా మీకు కూడా? మిమ్మల్ని నమ్మి జనాలు వెళ్తుంటే వాళ్ళు మోసపోయి వస్తున్నారు, మీరేమో ఓ వచ్చే ఒక నాలుగు ఐదు డబ్బులతోనే అయిపోతుంది. మొన్న ఇచ్చిన డబ్బులు ఇవాళ ఉంటుందా? పేరు పోతుంది కదా. అనవసరంగా ఇలాంటి ఫేక్ క్లినిక్స్ ప్రమోట్ చేసి ఉన్న పేరు ఎందుకు పోగొట్టుకుంటారు? ఆమె ఒకటే కాదు, శివజ్యోతి, గీతు రాయల్, కళ్యాణి బొప్ప, పల్లవి ప్రశాంత్, ఓ చాలా మంది బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళు. ఏ మనిషిలో ఏమో వీడియోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇలాంటి క్లినిక్ని నమ్మకండి దయచేసి. నమ్మి మోసపోయి డబ్బులు పోగొట్టుకొని వచ్చి ఇక్కడికి నెత్తి నోరు ముట్టుకున్నా సరే వాళ్ళు మనకి రిటర్న్ పే చేయరు, ఇంకా బెదిరింపులు వస్తాయి. ఇదే చెప్పదా అనుకున్నాను, చెప్పాను. మీరు కూడా ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి.